Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక ఏదో ఒక రకంగా కావ్య అయితే అప్పు, కళ్యాణ్, రాజ్ని ముగ్గురిని పోలీస్ స్టేషన్ నుంచి ఇడిపించుకొని బయటకు తీసుకుని వస్తుంది. ఇక అప్పు అయితే బంటితో, ఒరేయ్ ఈ సంగతి ఏమీ కూడా అమ్మ వాళ్ళకి తెలియద్దు, బాధపడుతుంది అనగానే ఇక కావ్యరాజ్ కూడా చెప్తారు, అవును అప్పు గురించి ఏమి ఇంట్లో చెప్పొద్దురా అని చెప్పి చెప్పేసరికి సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కళ్యాణ్ వచ్చి బ్రో బ్రో అని చెప్పి పిలుస్తాడు. ఏంటి కవి అని చెప్పి అనగానే, సారీ బ్రో, నా వల్లే నీకు ఇదంతా అనగానే, అదంతా తర్వాత, ముందు నీ ఆవేశం తగ్గించుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అప్పు. ఇక వెంటనే కావ్య, రాజ్ అలాగే ఇక అందరూ వీళ్ళు ముగ్గురు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే, ఇంటికి రాగానే ఇక అక్కడే నుంచొని రుద్రాణి ఎక్కడికో వెళ్ళొస్తున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి. చూసావా దానలక్ష్మి, కళ్యాణ్ని వాళ్ళ వెనకాలే వెనకాలే తిప్పుకుంటారు తప్పించి కనీసం ఒక్కరోజైనా నీతో కూర్చొని మనసు విప్పి మాట్లాడేలాగా ఏ రోజు చేయదు ఆ కావ్య. ఎంతసేపు నిన్ను దూరం చేసేసి ఇక తనకి దగ్గర అయ్యేలాగా చేస్తుంది, అది నువ్వు గమనించు అనగానే, అవునవును నిజమే, కానీ ఏదో ఒకరోజు కావ్యకి బుద్ధి చెప్తాను అని చెప్పి దానలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఇక అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉంటారు. కావాలని ఇక దానలక్ష్మికి ఏదో ఒక రకంగా రెచ్చగొట్టి కావ్య మీద లేనిపోని చాడీలన్నీ చెప్పడం వల్ల దానలక్ష్మి ఇక వెంటనే కూడా కావ్యని ఏదో ఒక మాట అని బాధ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందరికీ వడ్డన కావ్య చేస్తూ ఉంటే ఇక దానలక్ష్మి దగ్గరకు వచ్చి వడ్డన చేస్తుంటే, ఆగు నువ్వు నాకు వడ్డించొద్దు అని చెప్పి అనగానే ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఏమైంది అత్తయ్య అనగానే, ఏమీ అవ్వలేదు, నువ్వు నాకేం వడ్డించిన అవసరం లేదు, నాకు చేతులున్నాయి, అలాగే ఇక నువ్వు కూడా నువ్వు తింటే సరిపోతుంది, అందరికీ ఏమి పెట్టనవసరం లేదు, అందరి దగ్గర ఏదో మంచి దానిలాగా అని చెప్పి అనగానే, ఏమైంది దాని లక్ష్మి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. వెంటనే, లేదత్తయ్య గారు, నాకెప్పటి నుంచో ఒక ఆశ, నా కొడుకు నా దగ్గర ఏ విషయం దాచిపెడుతున్నాడో ఏ విషయం దాచట్లేదో అసలు నాకు అర్థం కావట్లేదు. కన్న తల్లి నేనా లేదంటే ఈ మహాతల్లి అర్థం కావట్లేదు. ఎంతసేపు కావ్య వదిన కావ్య వదిన అని చెప్పి తిరుగుతున్నాడు తప్పించి తల్లి దగ్గర కూర్చొని కనీసం వాడి మనసులో ఉన్న బాధ చెప్పట్లేదు. అందుకే ఈ మహాతల్లి నాకేం వడ్డించద్దు అని చెప్పి ఇక అనగానే ఇక వెంటనే అపర్ణ అంటుంది, దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంటి కోడలతో మాట్లాడుతున్నావు అన్న సంగతి మర్చిపోవద్దు.
వడ్డించడం తప్పు అనిపిస్తే నీకు నువ్వు వడ్డించుకొని తిను, మళ్ళా నా కోడల్ని ఎందుకు ఏదో ఒకటి నిందిస్తావు? కన్నతల్లిగా కళ్యాణ్ బాధని అర్థం చేసుకోవాల్సింది నువ్వు. కావ్య ఏ రోజు కూడా కళ్యాణ్ దగ్గరికి వచ్చి నేను నీ కన్నతల్లిని అని చెప్పలేదు. కళ్యాణే కన్నతల్లిగా భావిస్తున్నాడు. అందులో చాలా వ్యత్యాసం ఉంది. నువ్వు అన్ని కష్ట సుఖాల్లో వాడి దగ్గరకు వెళ్ళి అన్ని పాలు పంచుకుంటే నీ దగ్గర కూడా ఎప్పుడూ కూడా కళ్యాణ్ అన్ని విషయాలు చెప్తాడు. కానీ నువ్వు ఏ రోజు అలా లేవు. పట్టు చీరలని, షాపింగ్లని, ఇవని అవని చిన్నప్పటి నుంచి వాడిని ఒంటరివాడిగా చేశావు. ఇప్పుడు సడన్గా నీ దగ్గరకు వచ్చి వాడు అంతా మనసు విప్పి చెప్పాలంటే ఎలా జరుగుతుంది? ఇదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు నా కోడల మీదకి వస్తున్నావా? ఎవరికైనా ఏం జరిగినా చాలు నా కోడల మీద పడడానికి చాలా సిద్ధంగా ఉంటారు. ఇదిగో కావ్య, ఇంత మంచితనం పనికిరాదు. అయినా నీకెవరు వడ్డించమంటున్నారు? అన్నీ ఇక్కడ పెట్టేసి వాళ్ళకాలే వడ్డించుకుంటారు. వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే తింటారు. నువ్వెందుకు వడ్డించడం? వచ్చి కూర్చో అనగానే, అది అత్తయ్య గారు అనగానే, ముందు ఆ ట్రే అవన్నీ పక్కన పడేసి ఈ పక్కన వచ్చి కూర్చో. ఇక నుంచి నువ్వు నా పక్కనే కూర్చోవాలి. ఎవరు వడ్డన వాళ్ళు వడ్డించుకుంటారు, లేదంటే మానేస్తారు, నీకెందుకు అని చెప్పి కావ్యని చాలా గొప్పగా అంటుంది అపర్ణ. ఇక మాటలన్నీ చూసి ఇందిరాదేవి మనసులో చాలా ఆనందపడుతుంది. రాజు ఆశ్చర్యపోతాడు. ఇక ఈ కళావతి ఎవరినైనా మార్చగలదు, నన్నే మార్చేసింది, ఇక మా మమ్మీ ఒక లెక్క అని చెప్పి అనుకోగానే ఇక భోజనాలు కంప్లీట్ అయిపోయినాక ఇక ఆషాఢ మాసం సందర్భంలో ఇక అక్కడ ఉన్న గోరింటాకుని గిన్నెలో తీసుకొని రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. ఏమండి, గోరింటాకు ఆషాఢ మాసం ఖచ్చితంగా పెట్టుకోవాలి, నాకు పెట్టుకోవడం చేతనవదు, కొంచెం నాకు గోరింటాకు పెట్టండి అని చాలా చాలా క్యూట్గా అడుగుతుంది కావ్య. ఇక వెంటనే రాజు అయితే, ఏంటి ఫంక్షన్స్ ఏమీ లేవు, అలా పెళ్ళిళ్ళు కూడా ఏమీ లేవు, ఇప్పుడేంటి గోరింటాకు సడన్గా అనగానే, అంటే ఇది ఆషాఢ మాసం కదండి, ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాల్సిందే, పెట్టండి అనగానే, సరే సరే ఏదో ఒక డిజైన్ పెడతాను కూర్చో అని చెప్పి చేతులు పట్టుకొని ఇక గోరింటాకు పెడుతూ ఉంటే, ఏవండి ఇలా గోరింటాకు పెడుతూ ఉంటే, ఏవండి అదేంటండి పొద్దున్న పోలీస్ స్టేషన్లో ఇక కళ్యాణ్ని తీసుకొని వస్తానని మీరేంటండి సెల్లో ఉన్నారు అని చెప్పి అడగగానే, ఏంటి కావాలని అడుగుతున్నావు కదా అని చెప్పి రాజ్ అనగానే, అబ్బే లేదండి నిజంగానే అడుగుతున్నాను, అసలు మీరు అంత డేరుగా వెళ్ళారు కదా, సెల్లో ఉండిపోయారేంటి, కనీసం నేను రాకపోతే మీరు ఇంకా అక్కడే ఉండేవాళ్ళేమోనని నా డౌటు అని చెప్పి కావ్య వెటకారంగా అంటుంది. చాలు చాలే, నువ్వు పెద్ద తెలివైన దానివని ఒప్పుకుంటానులే, కావాలని నన్ను హేళన చేస్తున్నావు, నేను ఈ గోరింటాకు పెట్టను అని చెప్పి అనగానే, అయ్యయ్యో సగం గోరింటాకు పెట్టి సగం పెట్టకపోతే ఎలా అండి, పెట్టండి ఇంక నేను ఏమి అన్ను అని చెప్పి ఇక మధ్య మధ్యలో ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ చిర్రుబుర్రులాడుకుంటూ గోరింటాకైతే కంప్లీట్ చేస్తాడు.
ఇక రాజ్ కావ్య చాలా సరదాగా గోరింటాకునైతే ఎంజాయ్ చేస్తూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఇక గడిపేస్తూ ఉంటారు. ఇక ఇక్కడికొస్తే ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక కాలుగాలని పిల్లల్లాగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మమ్మీ ఏంటి మమ్మీ ఈరోజు ఏదో పెద్ద విషయం జరుగుతుంది అని చెప్పావు, కానీ ఏమీ జరగలేదు, చివరాఖరికి మొత్తానికైతే అంతా శాంతంగానే ఉంది అనగానే, ఒరేయ్ తినబోతూ రుచి ఎందుకు అడుగుతావురా, నా గెస్సింగ్ కరెక్ట్ అయితే ఈరోజు అనామిక రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా నాకు కాల్ రాకే వస్తుంది, ఆ కాల్ కోసమేరా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఇంతలోనే అనామికకి నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు కాల్ చేస్తుంది. అనామిక ఫోన్ లిఫ్ట్ చేసి, అనామిక చెప్పు ఏమైంది, ఇంకా జైల్లోనే ఉన్నావా లేదంటే బయటకు వచ్చేసావా అనగానే, జైల్లో లేనాంటీ బయటకే వచ్చాను, ఫస్ట్ కాల్ మీకే చేస్తున్నా అని చెప్పి అనగానే, ఏమైంది అనామిక అనగానే, ఇంకా ఏమవ్వాలి, నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, చివరాఖరికి నన్ను జైలు పాలు చేసిన ఆ కళ్యాణ అప్పు గురించి నాకు చాలా కోపంగా ఉంది, అసలు ముఖ్యంగా ఆ అప్పు గురించి తలుచుకుంటుంటేనే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, దాన్ని ఇక నా మనస్ఫూర్తిగా దాన్ని జీవితాంతం మర్చిపోలేని దెబ్బ కొట్టాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి ఏం చేద్దాం, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ నేను ఏమీ చేయలేను కదా అనగానే, అదేంటంటే మీరు చాలా ఇంటెలిజెంట్, మీరు తలుచుకుంటే ఖచ్చితంగా నాకు సహాయం చేయగలుగుతారు, అప్పుడు మీరు ఇక నా దృష్టిలో ఒక రేంజ్లో అయిపోతారు అనగానే, బోడి నీ దృష్టిలో నేను ఒక రేంజ్లో ఉంటే ఏంటి, రేంజ్లో లేకపోతే ఏంటి, కాకపోతే నువ్వు ఖచ్చితంగా నాకు ఆయుధం లాంటి దానివి, నిన్ను అడ్డం పెట్టుకొని ఈ ఆస్తిని ఎప్పటి నుంచో దక్కించుకోవాలని ఆశపడ్డాను, కానీ నీ తింగరతనం వల్ల చివరాఖరికి విడాకులు కూడా తీసుకొని బయటికి పోయావు, కానీ నీ వల్ల నాకు ఎంతో కొంత లాభమే కానీ నష్టం లేదు అని చెప్పి ఇక సరే నా హెల్ప్ అంటున్నావు కదా ఏం చెయ్యాలి అనగానే ఇక వెంటనే అందరి ముందు ఇక చెప్పకుండా ఫోన్లో అయితే చెప్పి, ఇదాంటి నా ప్లాన్, ఏమంటారు, ఆ అప్పు జీవితం మీద కొట్టాలి, అదే నా బాధ అనగానే, సరే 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 మరి రేపు నువ్వు పంపించు, ఖచ్చితంగా తనకంతా ట్రైనింగ్ ఇచ్చి పంపించు, అప్పుడు అందరి దృష్టిలో నువ్వు అనుకున్నట్టు అప్పు జీవితాంతం కుళ్ళి కుళ్ళి కూసించిపోతుంది, ఈ విషయంలో హెల్ప్ చేస్తాను అని చెప్పి అనగానే ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు.
ఇక మార్నింగ్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే ఇక అప్పుని కనకమైతే చాలా గట్టిగా మాట్లాడుతుంది. ఇదిగో అవే అప్పు, ఇక నుంచి నేను చెప్పిందే చెయ్యాలి, కాదు కూడదు అన్నావంటే నేను ఇదిగో మీ పెద్దమ్మలాగా కాశీ వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వే వంట వార్పు చేసుకొని ఇంట్లో పడి చావాలి. బయటకు వెళ్ళిపోయి బలాదూరు తిరిగి ఇక ఏదో ఒక గొడవ తీసుకొస్తూ ఉంటావు. నాకు ఏమీ తెలియదు అనుకుంటున్నావా? పొద్దున్న నువ్వు ఆడెవడో తలపగలు కొట్టి ఇక అలాగే పోలీస్ స్టేషన్లో కూర్చున్నావు, ఆ సంగతి అంతా నాకు తెలుసు అనగానే, నీకెలా తెలుసమ్మా అని చెప్పి అనగానే బంటి వంక చూస్తుంది. ఒరే బంటి, నీకు అసలు బుద్ధి లేదురా, ఎందుకు చెప్పావు అనగానే, అది పెద్దమ్మ నన్ను గట్టిగా నిలదీసి తన మీద ఒట్టేయించుకుంది, ఇక అందు గురించి చెప్పానక్క, కాకపోతే నువ్వు నాకు చెప్పొద్దని ఒట్టేయించుకోలేదు, కానీ పెద్దమ్మ ఒట్టేయించుకుంది, అందుకే చెప్పాను అనగానే, ఒరే నిన్ను అనగానే వాణ్ణి నువ్వు ఏం అనలేవు, వాడు మొత్తం చెప్పేశాడు. అయినా ఇప్పుడు నీకు క్లాస్ పీకడానికి ఎందుకో తెలుసా క్లాస్ పీకుతున్నాను, ఇప్పుడు నిన్ను చూసుకోవడానికి పెళ్ళి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి నువ్వు బాగా నచ్చావు, నీకు కూడా సెట్ అయిపోతే పెళ్లి చేసి పంపించేస్తాను, అది కూడా ఇక 2-3 రోజుల్లోనే అనగానే, ఇదేంటిది, ఎప్పుడు సంబంధం చూసావు, ఇంకా వాళ్ళు నన్ను చూడలేదు, నేను వాడిని చూడలేదు, అప్పుడే పెళ్లి చేసి పంపించేస్తావా, నీకు నేను అంత భారం అయిపోయానా అనగానే, భారం కాదే బాధ్యత, రోజుకో గొడవ తెస్తూ నీ జీవితం ఎక్కడ పాడు చేసుకుంటావానని బాధ, నువ్వు నోరు మూసుకొని పెళ్లి చూపులకి రెడీ అయిపో అని చెప్పి ఇక వెంటనే పెళ్లి చూపులు అరేంజ్ చేసిద్ది. ఇక పెళ్లి కొడుకైతే ఒక మోస్తరుగా ఉన్న మంచి ఇక సోషల్ అలాగే అందరికీ చాలా సహాయం చేసే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అని చెప్పి ఇక అందరూ కూడా పెళ్లి చూపులకి వచ్చి అప్పుని ఇక మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి గురించి 2-3 రోజుల్లో పెళ్లి చేసి అమెరికా పంపించేయాలి అన్నట్టుగా ఇక మాట్లాడడం కనకం అయితే చాలా మురిసిపోతుంది. నా పెద్ద కూతుర్ని అలాగే కావ్యని దుగ్గిరాల కుటుంబానికి ఇక పంపించాలనుకున్నాను, పంపించాను. కానీ అప్పు విషయంలో ఎలాంటి స్వార్థం లేదు, దానికి పెళ్ళి అయితే చాలనుకున్నాను. కానీ దానికి అదృష్టం, ఇక అదృష్టం వల్ల అమెరికా సంబంధం వచ్చింది, నా కూతురు చల్లగా ఉంటుంది అని చెప్పి ఇక ఏమయ్యా శుభలేఖలన్నీ కూడా ప్రింట్ అయిపోయాయి. ఇక మొదటి శుభలేఖ గుళ్ళో పెట్టి అట్నుంచటే కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్దమ్మ గారికి శుభలేఖ ఇవ్వాలి, ఆ తర్వాతే ఇంకెవరికైనా, ఎందుకంటే ఆ అమ్మగారు చాలా గుళ్ళో దేవత లాంటి వాళ్ళు, ఎప్పుడూ మంచే చెప్తారు అనగానే, అవునే పద వెళ్ళి ఇక అప్పు పెళ్లి శుభలేఖ ఇద్దామని చెప్పి దుగ్గిరాల వారింటికి కనకం అలాగే కృష్ణమూర్తి బయలుదేరుతారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే అప్పు విషయంలో అప్పుడప్పుడే తను ప్రేమించినట్టు మనసులో ఒకవైపు తెలుస్తూనే ఉంటుంది, కానీ నోరు ఎత్తని పరిస్థితి.
ఇక తనకంటూ లైఫ్ అనేది అప్పు లైఫ్ని ఇక మనం డిస్టర్బ్ చేయకూడదు. తన జీవితంలో ఇక ఏదో ఒకటి జరిగి తనకి మంచి జరిగితే చాలు. నా జీవితంలో ఈ రకంగానే ఇలానే ఒంటరిగా కవిత్వాలు రాసుకుంటూ కాలక్షేపం చేస్తాను. అప్పుకి మంచి జరగాలి అని చెప్పి ఒకవైపు బాధగా ఉన్న ఏడుపును దిగమింగుకుంటూ ఉంటాడు ఇక గదిలో కళ్యాణ్ అయితే. ఇక శుభలేఖను తీసుకుని కనకం కావ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక కావ్య అమ్మ నాన్న రండి రండి అని చెప్పి చక్కగా కూర్చోపెట్టి టీలు కాఫీలు తీసుకొని వస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా హాల్లో కూర్చుండగానే ఇక శుభలేఖను తీసుకొచ్చి, అమ్మ అప్పుకి సంబంధం కుదిరింది, ఇక 2 రోజుల్లోనే పెళ్ళి, మీరందరూ తప్పకుండా రావాలి, నా కూతుర్ని ఆశీర్వదించాలి అనగానే ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి కనకం, ఎప్పుడు పెళ్లి కుదిరింది, ఎప్పుడు పెళ్లి శుభలేఖలు వేయించావు, అప్పుడే ఇక్కడ వరకు తీసుకొని వచ్చావు, ఒక్క విషయం కూడా చెప్పలేదు అనగానే, అదంతా కూడా చాలా త్వర త్వరగా జరిగిపోయిందమ్మా, ఇక నేను కూడా ఎవరికి కూడా పెళ్ళి కార్డులు వేయించే వరకు ఎవరి దగ్గర ఈ విషయాలు చెప్పలేదు అని చెప్పి ధాన్యలక్ష్మి వంక చూస్తూ ఉంటే, ధాన్యలక్ష్మి నీ కూతురికి పెళ్లి చేసి పంపించేస్తే చాలా సంతోషం, ఇక్కడ మా కుటుంబం కూడా చల్లగా ఉంటుంది అని చెప్పి ఒక ఇండైరెక్ట్గా డైలాగ్ వేస్తుంది. ఇక వెంటనే ఇక ఇందిరాదేవి అయితే, అవును అప్పు ఏ పాపం ఎరగలేదు కాబట్టి అంత మంచి సంబంధం వచ్చింది, అమెరికా వెళ్ళిపోయి హాయిగా సంతోషంగా ఉంటుంది, ఇక ఎవ్వరి కళ్ళు పడవు ఆ అప్పు మీద అని చెప్పి అనగానే ఇక ఇంతలో కావ్య నువ్వు రేపు ఎల్లుండు రాకుండా ముందు నాతో వచ్చేస్తే బాగుంటుంది, పెళ్లి పనుల్లో సహాయంగా ఉంటుంది అనగానే ఇక వెంటనే స్వప్న కూడా అమ్మ నేను కూడా వస్తాను అనగానే, నువ్వెక్కడికి వస్తావు, నువ్వు కడుపుతో ఉన్నావు, అక్కడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా నువ్వు ఏ పని చేయకుండా ఉండటమే మంచిది, నువ్వు రేపురా, ఈరోజు నాతో పాటు కావ్య వస్తుంది అని చెప్పి ఇక అపర్ణదేవికి అడగగానే అపర్ణ, ఏంటి ఏంటి కనకం, నీ కూతుర్ని నీ ఇంటికి తీసుకొని వెళ్ళడానికి నా పర్మిషన్ ఎందుకు అడుగుతున్నావు, అయినా కావ్య లేకుండా నువ్వు ఏ రకంగా పెళ్లి చేస్తావు, కావ్య ఉండాల్సిందే అని చెప్పి ఆగాగు అని చెప్పి వెళ్ళిపోతున్న వాళ్ళని ఆపి ఇక మంచి చీర సారె నగలు అన్నీ కూడా ఇక కనకం అలాగే కనకం అలాగే కృష్ణమూర్తికి ఇచ్చి ఇక దుగ్గిరాల వారి ఇంటికి సంబంధించిన వియ్యపురాల ఇంట్లో జరిగే పెళ్ళి, ఈ పెళ్ళికి ఖచ్చితంగా మా కుటుంబ సమేతంగా వస్తాం, అలాగే అప్పుని ఆశీర్వదిస్తాం అని చెప్పి చాలా సంతోషంగా అపర్ణ వాళ్ళకి మర్యాదలు చేస్తుంది. ధాన్యలక్ష్మి మనసులో పోనీలే పీడ పోతుంది, ఈ అప్పు వెళ్ళిపోతుంది కాబట్టి నేను కూడా మంచిగా మాట్లాడితే ఇంకా మంచిగా ఉంటుంది అని చెప్పి, చూడు కనకం, నీ మనసులో చాలా బాధ ఉండేది, ఆ బాధ ఇప్పుడు పెళ్ళి జరిగిపోతుంది కాబట్టి పోతుంది, నేను కూడా పెళ్ళికి వస్తాను సరేనా అని చెప్పి అందరి ముందు ధాన్యలక్ష్మి తన మంచితనాన్ని నిరూపణ చేసుకుంటుంది. ఇక ఇలానే ఇక పెళ్ళికి అందరూ కూడా వెళ్తామంటే వెళ్తామని చాలా సందడిగా ఇక మొత్తానికైతే కావ్య రాజ్ కళ్యాణ్ అలాగే కావ్య రాజ్ కనకం కృష్ణమూర్తి నలుగురు కూడా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అయితే కవిత్వాలు రాయలేడు, మనసుని పెట్టుకోలేడు. మనసంతా కూడా అప్పు వైపు, అప్పుకి పెళ్లి జరుగుతుంది, అప్పుడు నేను ఒంటరి వాడిని అయిపోతాను అని చెప్పి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. కానీ ఇక అప్పుకి పెళ్ళి కాబట్టి అప్పు సంతోషమే నా సంతోషం అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే పెళ్లి పనుల్లో ముగిసిపోయి ఇక ఇల్లంతా కూడా చాలా మంచిగా నీట్గా డెకరేషన్ చేయించడం, కావ్య ఇక ఇంటి పనులు అలాగే బయట పనులు పెళ్ళికి సంబంధించిన పనులు అన్నీ కూడా ఇక చకా చకా చాలా ఫాస్ట్గా చేసేస్తూ ఉంటుంది కావ్య. ఒకవైపు అప్పు అయితే చాలా లోన్లీగా ఉంటుంది. ఏమే అప్పు, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు అనగానే, లేదక్కా ఎప్పటి నుంచో ఇక్కడ అలవాటైపోయింది, ఇక్కడ వాడే ఉన్నవాడినే నేను చేసుకుందాం అనుకున్నాను, కానీ నా తలరాత అమెరికా వెళ్ళిపోవాల్సి వస్తుంది, మీ అందరినీ కూడా వదిలేసి వెళ్ళిపోవాలి నేను అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే కావ్య, ఏమీ అవసరం లేదు, మమ్మల్ని అందరినీ వదిలేయడం ఏంటి, రోజు కూడా వీడియో కాల్ చేసి మాట్లాడుకుందాం, నీకు నచ్చినప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను, అంత మాత్రమే మనం మనుషులమే దూరంగా ఉంటాం కానీ మనుషులు కాదప్పు అని చెప్పి అప్పుతో కూడా నవ్విస్తుంది కావ్య. ఇక అప్పుని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు రాజైతే. అప్పు అంతకుముందు కళ్యాణ్ని ప్రేమించింది, కానీ అనామిక అలాగే కళ్యాణ్కి పెళ్ళి అవడం వల్ల అప్పు తన మనసులో ప్రేమని దాచిపెట్టుకుంది. కళ్యాణ్ మనసులో ఉన్నది ఏంటో తెలియదు. అప్పు గురించి ఎప్పుడు కూడా తహతహలాడుతూ ఉంటాడు. అప్పుకి చిన్నది ఏదైనా విషయం జరిగింది అంటే వెంటనే రియాక్ట్ అవుతాడు. ఇలా ఫ్రెండ్షిప్ ఏంటో అర్థం కాదు అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజు అయితే. ఇక పెళ్లి డెకరేషన్ అంతా కూడా పెళ్లి ముహూర్తం వచ్చేసే టైం అయిపోతుంది. ఇక పెళ్ళికి వచ్చిన అందరూ కూడా పెళ్లి జరుగుతూ ఉంటే స్టేజ్ మీద ఇక అందరూ కూర్చుంటారు. అపర్ణ, దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కూడా పెళ్ళికి వస్తారు. ఇక మొత్తానికైతే కళ్యాణ మండపం మీదకి అప్పుని తీసుకుని వెళ్ళి ఆ పెళ్లి కొడుకు పక్కన కూర్చోపెడతారు. అప్పుకైతే కళ్ళు వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక అప్పటికి ఇక అందరూ వస్తారు, ఒక్క కళ్యాణ్ తప్ప. కళ్యాణ్ రాకపోవడం అప్పుకి మనసులో ఒక రకమైన బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఏంటి ఏంటి పిన్ని, దానిలక్ష్మి అత్తయ్య ఏంటి కళ్యాణ్ రాలేదు అని చెప్పి ఇక అడుగుతుంది కావ్య. అదే కావ్య, నీకు తెలియందే ఉంది, వాడికి అనామికతో డైవర్స్ అయినప్పటి నుంచి వాడి మనసు మనసులో లేదు. ఇక అప్పుకి చక్కగా పెళ్ళి అయిపోతుంది కాబట్టి తర్వాత కళ్యాణ్కి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. ముఖ్యంగా నువ్వు వాడిని ఏదో రకంగా మనసు మార్చి వాడికి ఒక జీవితం ఏర్పాటు చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అత్తయ్య మీరు చెప్పాలా అని చెప్పి ఇక అందరూ కూడా సంతోషంగా ఉండగానే ఇక కళ్యాణ్ అయితే అప్పుడు కారులోంచి వస్తాడు. వచ్చి ఇక స్టేజ్ మీద ఉన్న అప్పుని పెళ్లి కొడుకుని చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. అప్పు కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇద్దరు దూరం దూరంగా ఉన్న లోపల మాత్రం కొండంత ప్రేమతో చూసుకుంటూ ఉంటారు. అప్పు పట్టు చీరలో కుందనపు బొమ్మలాగా కూర్చొని రావటం, ఇక అందరూ కూడా అప్పుని మెచ్చుకోవటం అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక ఇంతలోనే ఇక అందరి ముందు పెళ్లి కొడుకు సంబంధించిన వాళ్ళు ఇక అప్పు గురించి చెడ్డగా మాట్లాడడం మొదలు పెడతారు. ఒరేయ్, ఈ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ రా, ఈ అమ్మాయి పెళ్లి కాకముందే హోటల్లో ఎవరితోనో ఇక దొరికిపోయింది, పోలీసులైతే తీసుకొని వెళ్ళి ఇప్పటికీ 2-3 సార్లు సెల్లో వేస్తూనే ఉన్నారు. వీళ్ళు తప్పుడు కుటుంబం వాళ్ళు, మనకు తెలియక ఇదిగో ఈ సంబంధం తెలుసుకున్నాం, అయినా మాకు తెలియదు, మేము ఈ ఏరియాలో వాళ్ళం కాదు, కనీసం నోరు విప్పి చెప్పాలి కదా మీ అమ్మాయి వేరొక అతనితో తిరిగిందని అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అందరి ముందు చాలా గట్టిగా మాట్లాడుతుంది. కనకం కృష్ణమూర్తి దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంట్రా ఇంకా మోహం చూసుకుంటూ కూర్చున్నావేంటి? అక్క, వాళ్ళ ఆ అమ్మాయి వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో తెలుసా? చాలా ఘోరమైన బ్యాక్గ్రౌండ్ ఉంది. పెళ్ళి కాకముందే హోటల్లో తిరగడం అంటే మాటలా? నువ్వు ఈ అమ్మాయిని ఇష్టపడ్డానంటే ఏదో మేమందరం ఒప్పుకున్నాం, కానీ క్యారెక్టర్ లేని అమ్మాయిని ఏ రకంగా పెళ్లి చేసుకుంటావు అనగానే, అవును మమ్మీ మీరు చెప్పింది నిజమే, నాకు తెలియక ఇష్టపడ్డాను, ఇప్పుడు ఇది తెలిసినాక నేను ఎలా తాళి కడతాను అని చెప్పి ఇక అప్పు పక్కన పెట్టి నుంచొని ఇక పెళ్ళి ఆప్ చేస్తాడు పెళ్లి కొడుకు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు? పెళ్లి వరకు వచ్చిన పెళ్లిని అలా ఆపేస్తావేంటి? నా కూతురు ఏ తప్పు చేయలేదు, జడ్జి గారు నా కూతురు మంచిదని అందరి ముందు చెప్పారు, కావాలని ఆ అనామిక నా కొడుకు మీద నా కూతురు మీద నంది వేసింది, అది రుజువైంది కూడా, నా కూతురు మంచిదని అందరికీ తెలిసింది కూడా, కావాలంటే ఒకసారి అనగానే చాలు మీ యాక్టింగ్ చాలా చాలు, నిజంగా నీ కూతురు మీద ఆ మచ్చే ఉంటే మాకు పెళ్లి చూపుల రోజే చెప్పేదానివి, నువ్వు కనీసం అవేమీ చెప్పకుండా అన్నీ దాచిపెట్టి పెళ్లి వరకు తీసుకొచ్చి ఇప్పుడు నీ కూతురు కోర్టులో చాలా ఉత్తమరాలని తీర్పునిచ్చారని చెప్తావేంటి? నువ్వు చాలా మాయలేడవని మాకు ఈ మధ్య తెలిసింది, నువ్వు నీ కూతుర్ని ఉన్న కుటుంబంకి ఇవ్వడానికి ఏదైనా చేస్తావని అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పుకి అందరి ముందు అవమానపరిచి అప్పు పెళ్లిని ఆపేసి పెళ్లి కొడుకైతే ఇక అందరి ముందు చాలా నీచంగా మాట్లాడతాడు అప్పు గురించి. ఒరేయ్ అని చెప్పి అక్కడి నుంచి పరుగు పరుగున కళ్యాణ్ వెళ్ళి అందరి ముందు కాలర్ పట్టుకొని చంపలు రెండు పగల కొడతాడు. నువ్వెవర్రా నా అప్పు గురించి తప్పుగా మాట్లాడడానికి? అప్పుని నిజానికి అప్పు లాంటి భార్య దొరికితే నిజానికి నీకు జన్మ ధన్యమయ్యేది. కానీ నువ్వు ఏదో పాపం చేసావు, అందుకే నీకు ఈ పెళ్లి జరగకుండా ఆగిపోయింది. అప్పు గురించి ఒక్క తప్పు మాట మాట్లాడినా ఇక్కడికిక్కడికే అనగానే వెంటనే ఆపు, ఏంటి తెగరెచ్చిపోతున్నావు నువ్వు, అప్పు చాలా దేవతన్నట్టు మాట్లాడతావేంటి? ఇక అది ఎవరితో తిరిగిందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు, దాని విన్యాసాలు చూపిస్తారు. టీవీలో పేపర్లలో ఇది హోటల్లో దొరికిందని రాలేదా, ఏ ఇది నిజం కదా అని చెప్పి ఫోన్లో ఇక ఇంటర్నెట్లో ఉన్న అప్పు అలాగే కళ్యాణ్ ఆ రోజు జరిగిన విషయాలన్నీ చూపిస్తాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు ఏమీ అనలేరు. ఇక అక్కడ ఉన్న అంతకుముందు పెళ్లి చూపులకి వచ్చిన ఒక రౌడీ ఆడు కూడా వచ్చి వెంటనే కూడా అవును ఈ అప్పు చాలా తిరుగుబోతు, ఇదిగో ఈ వ్యక్తితోనే, ఇక మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ తెచ్చేవాళ్ళకే రాదు, వాళ్ళమ్మ అలా పెంచింది అని తలకొక మాట అందరూ అంటుంటే ఇక వెంటనే వాళ్ళు పదరా పద అని చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే అప్పు ఇక కనకం, కృష్ణమూర్తి, కావ్యరాజ్ అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక అప్పు అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఒక్కసారిగా బ్రో అని చెప్పి అంటాడు. వెంటనే అందరూ కూడా ఏమనాలో అర్థం కాక ఎందుకురా కళ్యాణ్ ఇప్పుడు అసలే బాధలో ఉంది అనగానే, లేదు పెద్దమ్మ, తను బాధపడ్డానికి కారణం నేనే, ఆ బాధకి నిజానికి అన్నిటికీ నేనే కారణం. ఈరోజు అప్పుకి ఇంత అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ ఇంకా ఊరుకుంటే నాకంటే మూర్ఖుడు మరొకడుండడు అని చెప్పి అక్కడ ఉన్న కొబ్బరికాయ కలసం మీద ఉన్న మంగళసూత్రాలు గొలుసు తీసుకొని అప్పు మెడలో 3 ముళ్ళు వేస్తాడు. ఇక మాంగళ్యం తంతునానేనా అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతారు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒకవైపు పెళ్లి జరిగిపోతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి షాకులో ఉండిపోతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి షాక్లోంచి బయటకు వచ్చి, ఒరే కళ్యాణ్ ఏం చేస్తున్నావురా, ఏం చేశావు, చివరాఖరికి సాధించావుగా, నా కొడుకుని నీ వల్ల వేసుకున్నావు కదా, ఇదంతా కూడా ఇదిగో ఈ మహాతల్లి మహాత్యమే. ఏమ్మా కావ్య, నీ కడుపు నిండిపోయిందా, నీ చెల్లెలికి మొత్తానికి నా కొడుక్కి అంటగట్టావు కదా అనగానే, షడప్ మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు, ఇంత జరిగినా కూడా ఇంకా వదిన గురించి ఇలా మాట్లాడతావా, కళ్ళ ముందే అప్పు జీవితం ఇక చేతులారా జారిపోతుంటే తన మీద అలాంటి బురద చల్లుతున్న వాళ్ళకి నోరులు ముయ్యించాలని అప్పు మెళ్ళలో తాళిని కట్టాను. అప్పు గురించి ఎందుకు మమ్మీ నీకంత పగ, అప్పుకి ఏం తక్కువ, నన్ను ప్రేమించడం తప్పించి అప్పు ఏం పాపం చేసింది? మీరు అవునంటే నాతో పాటు అప్పుతో పాటు నేను ఇంటికి వస్తాను. లేదు కాదు కూడదు అంటావా, నేను కొంపలోకి అడుగే పెట్టను. అంతేగాని కావాలని నువ్వు ఏ మాట పడితే ఆ మాట వదిన గురించి కానీ అప్పు గురించి కానీ తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను. ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం కేవలం వాళ్ళు బురద చల్లారనే కాదు, నిజానికి I love you అప్పు అని చెప్పి అందరి ముందు చెప్తాడు. అంతే, అప్పు స్టన్ అయిపోతుంది. అవును, ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. నేను అప్పుని ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమను ఏ రకంగా చెప్పాలో తెలియక నేను నాలో నేనే తపన పడుతూ ఉన్నాను. కానీ ఇంతమంది ముందు ఈ అగ్ని సాక్షిగా అప్పుని నిజంగా ప్రేమిస్తున్నాను, అందుకే అప్పుని నా భార్యని చేసుకున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా ధైర్యంగా అప్పుని భార్యగా చేసుకుంటాడు. అందరి నోర్లు మూయిస్తాడు. ఇక అనామిక రుద్రాణి ఇద్దరు కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. అనామిక, ఆంటీ ఆంటీ అది ఏడుస్తుందా? అది ఏడవాలి, జీవితాంతం అది ఏడుస్తూనే ఉండాలి. నన్ను బాధ పెట్టిన ఆ అప్పు సుఖంగా ఉండకూడదు. దాని కళ్యాణ మండపం మీద పెళ్ళి ఆగిపోయి ఇంట్లో అందరూ కూడా దాంతోపాటు ఏడుస్తూనే ఉన్నారా అనగానే, నీ మొహం నీ మొహమే అని చెప్పి మనసులో అనుకొని, ఇదిగో అనామిక, నువ్వు వేసిన ప్లాను ఎలాగుందో తెలుసా? కళ్యాణ్కి ఇక ఆ అప్పుకి పెళ్లి చేయడాని కోసం వేసిన ప్లాన్లా ఉందే. ఇక కళ్యాణ్కి అసలే డిప్రెషన్లో ఉండి అప్పు మీద ఉన్న ప్రేమ మొత్తం బయటపెట్టి తన మెడలో తాళిని కట్టి అప్పుని తన భార్యగా చేసుకున్నాడు. ఇప్పుడు అప్పుకి దుగ్గిరాల కుటుంబంలో కోడలి స్థానాన్ని ఇచ్చాడు. ఏం చేయమంటావు అనగానే దెబ్బకి అనామిక షాక్ అయిపోతుంది. ఏంటంటే మీరు చెప్పేది అనగానే, నిజం, కావాలంటే ఈ ఫోటోని పంపిస్తున్నాను చూడు, వాళ్ళిద్దరూ దంపతులు అయ్యారు. ఇక నువ్వు జైలుకి, ఇక నేను అనగానే, నేనెందుకు జైలుకి వెళ్ళాలి అనగానే, అయ్యో రాజ్ అలాగే ఇక మా అన్నయ్య సుభాష్ ఇద్దరు కూడా పెళ్లి కొడుకు డీటెయిల్స్ తీసుకున్నారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఇక ఈరోజో రేపో నీ గురించి ఖచ్చితంగా తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు జీవితాంతం జైల్లోనే ఉండాలి అనామిక అనగానే, నేను ఒక్కదాన్నే ఎలా ఉంటానంటీ, ఈ ప్లాన్ వేసింది మీరే కదా, మీరు నేను ఇద్దరం కలిసే ఉండాలి అనగానే, ఏమీ అవసరం లేదు, నువ్వు ముందు వాళ్ళని ఎక్కడి నుండి తీసుకొచ్చావో వాళ్ళని అక్కడికి పంపించు. వాడు పోలీసులు దొరికాడంటే నువ్వు నేను ఇద్దరం జీవితాంతం చెప్పకూడే, ముందు వాడిని అమెరికా పంపించు అని చెప్పి ఇక చీరని తీసుకొని తల మీద తలగుడ్డేసుకొని ఇక ఒక్కసారిగా ఇక అప్పుని కావ్యని స్వప్నని ముగ్గురిని స్టేజ్ మీద చూసి ఏం చెయ్యాలో తెలియక తలని ఇక కొట్టుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక మొత్తానికి దుగ్గిరాల ఇంటికి అడుగు పెట్టేసిన అప్పు, కనకం ముగ్గురు కూడా దుగ్గిరాల ఇంట్లో ఇక కోడలుగా ఉంటూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.